ప్రాచీన కాలంలో మాహిష్మతి నగరాన్ని కార్తవీర్యార్జునుడు పరిపాలించేవాడు. ఇతనికి సహస్రబాహు అనే పేరు కూడా ఉంది. ఇతను చాలా అహంకారి. ఒకసారి అగ్నిదేవుడు భోజనం కోసం సహస్రబాహుని ఆశ్రయించాడు. అప్పుడు సహస్రబాహు అహంకారంతో ప్రతిదీ నా రాజ్యమే, నీకు ఎక్కడ కావాలన్నా ఆహారం లభిస్తుందని చెప్పాడు. వెంటనే అగ్నిదేవుడికి కోపం వచ్చి అడవులను కాల్చేస్తాడు. అడవిలో ఒక ఋషి చెట్టు కింద తపస్సు చేస్తూ ఉంటాడు. అగ్ని వల్ల తన ఆశ్రమం పూర్తిగా కాలిపోయింది. అలానే తన తపస్సుకి భంగం కలిగింది. దీనివల్ల మహర్షికి కోపం వచ్చి సహస్రబాహుని శపిస్తాడు. విష్ణు భగవానుడు పరశురాముడిగా జన్మించి కేవలం సహస్రబాహుని మాత్రమే కాకుండా ప్రజలను హింసిస్తున్న క్షత్రియులను కూడా సర్వనాశనం చేస్తాడని శపించాడు. ఈ విధంగా విష్ణు భగవానుడు జమదగ్ని మహర్షికి ఐదవ పుత్రుని రూపంలో పరశురాముడిగా జన్మించి సహస్రబాహుని చంపాడు.
అగ్రతః చతురో వేదాః పృష్ఠతః సశరం ధనుః ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి. అగ్రతః చతురో వేదాః పృష్ఠతః సశరం ధనుః ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం శాపాద. అగ్రతః చతురో వేదాః పృష్ఠతః సశరం ధనుః ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి. అగ్రతః చతురో వేదాః పృష్ఠతః సశరం ధనుః ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం శాపాద.
ఈ భూమిని పాలించేది మేము. మీకు జీవించే హక్కును కల్పించింది మేము. మీరు పంటలు పండించడమే కానీ వాటిని అనుభవించే హక్కు మీకు లేదు. మేము అనుమతిస్తే మీరు గాలి పీల్చాలి. మా అనుమతి లేకుండా మీరు ఒక్కరోజు జీవించలేరు.
ధర్మం కోసం అధర్మాన్ని నాశనం చేస్తాను. సమస్త క్షత్రియులను అంతం చేసి ధర్మాన్ని రక్షిస్తాను. నా గొడ్డలి శక్తి చూడండి.
అగ్రతః చతురో వేదా పృష్ఠతః సశరం ధను ఇదం బ్రహ్మం ఇదం క్షాత్రం శాపదాపి శరదపి. అగ్రతః చతురో వేదా పృష్ఠతః సశరం ధను ఇదం బ్రహ్మం ఇదం క్షాత్రం శాపదాపి శరదపి.
శాపదాపి శరదపి.